నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. మహాలక్ష్మి హోసరీస్ గిరిజ ఆ అమ్మాయి దగ్గర నుంచి నైటీలు ఎన్నో చూపించానండి. చాలా బాగుంటాయి క్వాలిటీ, దానికంటే కూడా చాలా చక్కటి అమ్మాయి. ఎందుకు ఇలా అంటున్నానంటే, నేను ఏదైనా సర్వీస్ కార్యక్రమాలు ఇప్పుడు మనకి 50Kకి వెళ్ళినా 1 ల్యాక్కి వెళ్ళినా కూడా నేను ఓల్డేజ్ హోమ్లో వాటిల్లో కూడా నేను అక్కడ చేశాను సెలబ్రేషన్స్. ఎందుకంటే అది నాది కాదు, మనందరి విజయం. అప్పుడు ఎవరికైనా సాయం చేస్తే బాగుంటుంది అన్నప్పుడు తను నాకు ముందుకొచ్చి అక్కడ ఉన్న వారందరికీ కూడా నైటీస్ ఇవ్వడం, ఆ విశాలమైన హృదయం ఉంది. అందుకోసం నాకు గిరిజ బాగా కనెక్ట్ అయిందండి. అంటే కొన్ని కొన్ని బిజినెస్ తోటి ముడి పెట్టలేం, మనిషితోటి ట్రావెల్ చేస్తాం. సో అలాంటి వాళ్ళల్లో గిరిజ కూడా ఒక అమ్మాయి. సరే, ఇక ఆ విషయం పక్కన పెడితే నైటీస్ విషయానికి వస్తే నేను గత 2 ఇయర్స్గా అంటే 1.5 ఇయర్గా నాకు ఆ అమ్మాయి పరిచయము. స్టిల్ ఇప్పటికీ కూడా మా పిల్లలకి ఇక్కడికి అమెరికాకు పట్టుకొచ్చిన ప్రతిదీ నేను ఆ అమ్మాయి దగ్గర తీసుకున్నాను. ఈ పాటికే మీరు అందరూ చాలామంది పర్చేజ్ చేసి ఉంటారు కూడా. ఇంకా కొత్త వెరైటీ కొత్త సబ్స్క్రైబర్లు వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ గురించి వాళ్ళకి చెప్తున్నాను నేను. అంటే 450 నుంచి మొదలు పెడితే 2000 వరకు మీకు డిజైనర్ కావాలా, రెగ్యులర్ కావాలా, ఎలా కావాలంటే అలా. ముఖ్యమైన విషయం ఏంటంటే కాటన్లో కూడా చాలా బాగున్నాయండి. నేను కాటన్ ఇక్కడ తెచ్చుకున్నాను, ఒక 5-6 నైటీల దాకా తెచ్చుకున్నాను. తొందర పాడైపోతాయేమో అమెరికాలో వాషింగ్ మిషన్స్కి అనుకున్నాను. విచిత్రం ఏంటంటే చాలా చాలా బాగా షింక్ కూడా అవ్వలేదండి. సో మనకి అమెరికాలో సమ్మర్ లాంటిది కూడా ఉంటుంది. కాటన్ అవసరం అయ్యే వారు మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక సరే, ఈ స్టోర్ గురించి అమ్మాయి గురించి చెప్పేశాను కదా. ఈరోజు వీడియోలు అన్నీ కూడా తనే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఎందుకంటే నైటీస్కి సంబంధించి ఆ ఫ్యాబ్రిక్ ఇదంతా కూడా నాకు కొంచెం ప్రాబ్లమ్గా అనిపిస్తుంది, చెప్పడం కొంచెం ఇబ్బంది అవుతుంది. సో మీరు చూసుకోండి, మీకు ఏదైనా నచ్చేస్తే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం.
హలో అండి, welcome back to Nagasree Diaries YouTube ఛానల్కి అయితే స్వాగతం. సో ఇప్పుడైతే మీ అందరం తెలిసిన వాళ్ళమే కదండి. సో మాదైతే నైటీ స్టోర్ నుంచి అయితే వీడియో అయితే షూట్ జరుగుతుంది. నైటీస్ కలెక్షన్ అండి, మా దగ్గర చాలా టైప్స్ ఆఫ్ నైటీస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. శ్రీ మహాలక్ష్మి హౌజరీ. సో మా స్టోర్ వచ్చేసి Hyderabad నియర్ బై దిల్సుఖ్ నగర్ అండి, Saidabad Saraswathi Nagar, Apollo pharmacy building first floor లో ఉంటుంది. చాలా ఈజీ అడ్రస్, దిల్సుఖ్ నగర్ నుంచి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. హ్యాపీగా ఇక్కడికి వచ్చి కూడా విజిట్ చేసి తీసుకోవచ్చు. లేదు అంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. పైన స్కూల్ నెంబర్ తోటి కాంటాక్ట్ అయితే హ్యాపీగా మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. Number of collections of nighties అన్నీ ఉంటాయి మన స్టోర్లో మాత్రం. సో అన్ని క్లాత్స్ అంటే ఒకటే క్లాత్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్ అన్ని కూడా మీకు ఇంట్రడ్యూస్ చేసుకుంటే అయితే వీడియో అయితే షూట్ చేస్తున్నామండి. సో లాస్ట్ టైం మనము ఒక 5-6 వీడియోస్ అయితే మేడం దాంట్లో పెట్టాం, చాలా మంచి హ్యూజ్ రెస్పాన్స్ ఉంది. అండ్ మళ్ళీ ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి సో నైటీస్ రిక్వైర్మెంట్ మాత్రం చాలా ఉంటుంది. సో అలాంటి నైటీస్ మీకు రెగ్యులర్గా కావాలి అనుకుంటే అయితే మీరు ఇప్పుడు స్పన్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి, different different quality, different different prices తోటి మీకైతే నైటీస్ అని చూపిస్తాను. ఇలాంటి నైటీస్ మీకు రెగ్యులర్గా అప్డేట్స్ కావాలనుకుంటే మాదైతే ఓన్గా యూట్యూబ్ ఛానల్ ఉంది, శ్రీ మహాలక్ష్మి హౌజరీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా అయితే అప్డేట్స్ ఉంటాయి. మార్నింగ్ అండ్ ఈవినింగ్ 2 వీడియోస్ తోటి అయితే మేము ముందుకు వస్తూనే ఉంటాం. ఇప్పుడైతే మనమైతే కొన్ని నైటీస్ చూసుకుంటూ మాట్లాడదామండి. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ తోటి అయితే చూపిస్తాను. మేజర్గా మన శ్రీ మహాలక్ష్మి హౌజరీ అంటే ఏంటంటే డిజైనర్ నైటీస్కి చాలా ఫేమస్ అండి. స్కిప్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి, మీకు మంచి డిజైనర్ నైటీస్ కూడా నేనైతే చూపిస్తాను. ఇప్పుడైతే మనమైతే ఒక లైన్ ఎమ్మటి వచ్చేద్దాం. పైన రోలో, సెకండ్ రో, థర్డ్ రోలో ఏముంది అన్ని కూడా ఇట్లా చూసుకుంటూ వచ్చేద్దామండి. ఆల్ఫెన్ క్లాత్ నైటీస్ అండి, ఇవి వచ్చేసి మనకు ఆల్ఫెన్ క్లాత్లో వస్తాయి. అండ్ ఇవే కాకుండా నా నైట్ డ్రెస్సెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకైతే అన్ని మంచి మంచి నైటీస్ అయితే చూపిస్తామండి. సో ఇలా మనకైతే నైటీస్ అయితే ఇది ఆల్ఫెన్ క్లాత్ 890 రూపీస్లో ఉన్నాయి. స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి మన దగ్గర అయితే ఇలా 555 రూపీస్, 545 రూపీస్ నుంచి స్టార్టింగ్ రేంజ్ ఉందండి. 470 కూడా అవైలబుల్గా ఉంటాయి వితౌట్ ఎంబ్రాయిడింగ్ వర్క్లో. ఇలా మనకైతే ఇలా స్క్వేర్ నెక్ వచ్చేసి బేసిక్ స్పన్ నైటీస్లలో వచ్చేసాయి అనమాట. ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ స్టార్ నెక్లో and front and back square నెక్లో మీకైతే స్టార్టింగ్ రేంజ్ బేసిక్ స్పన్ ఉంటుంది. సేమ్ ప్యాటర్న్స్లో కూడా మనకు హై ఎండ్ క్వాలిటీలో అయితే అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉన్నాయి కూడా అవైలబుల్గా ఉంటాయండి. ఇట్లా ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తాయి. ప్రతి సెట్ ఆఫ్లో 3 3 వస్తాయి. నేను ఇప్పుడు మొత్తం స్టాక్లో అన్ని చూపిస్తున్నాను కాబట్టి సింగిల్ సింగిల్గా చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి ఇలా బేసిక్ స్పన్ అండి. స్టార్టింగ్ రేంజ్ ఇది వచ్చేసి మనకు 555, 545 రేంజ్లో అవైలబుల్గా ఉంటాయి. సో మంచి మోడల్స్ అండి. క్వాలిటీ పరంగా మాత్రం ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ, మీకు తెలిసిందే కదా మన శ్రీ మహాలక్ష్మి హోజరీ అంటేనే. సో మనకు నెక్స్ట్ రేంజ్ వచ్చేసే వరకల్కి 795 రేంజ్లో ఉంటాయండి. మనకి ఇలా ఫ్రంట్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసి క్రష్ స్పన్లో వస్తాయి 795 రూపీస్లో. ఎంఎల్ ఎక్స్ఎల్ వరకు అయితే ఒక ప్రైస్ ఉంటుంది, డబల్ ఎక్స్ఎల్కి వచ్చే వరకు అయితే ప్రైస్ అయితే ఇంక్రీజ్ ఉంటుంది. మన దగ్గర ఎం నుంచి అప్ టు 5XL వరకు అయితే నైటీస్ అన్ని కూడా అవైలబుల్గా ఉంటాయండి. కాటన్ నైటీలు కూడా అవైలబుల్గా ఉంటాయి. సో ఇవైతే మనకి ఇలా క్రష్ స్పన్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్లు అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఇలా క్రష్ స్పన్ క్లాత్ పరంగా మాత్రం చాలా బాగుంటుంది. అండ్ కొంచెం సమ్మర్ వస్తుంది కాబట్టి కొంచెం పెద్ద ఏజ్ గ్రూప్ వాళ్ళు కాటన్ ఫీల్ లానే ఉండాలి, బట్ స్పన్లో దొరకాలి అనుకుంటే మాత్రం మీరు వీటిని అయితే పిక్ చేసుకోవచ్చు అండి హ్యాపీగా. సో ఇవన్నీ కూడా మనకు 795 రూపీస్లో అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇలా క్రష్ స్పన్లో అండ్ కాటన్ మిక్స్డ్ స్పన్లో అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్లో అవైలబుల్గా ఉంటాయి. సో ఇలా మనకి different different types of embroidering works తోటి మనకైతే 795 రూపీస్లో క్రషెస్ పనులు అండి. చాలా కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఎప్పటికప్పుడు మన దగ్గర అయితే న్యూ స్టాకే ఉంటుంది, ఓల్డ్ స్టాక్స్ అయితే ఉండవు. అంత ఖాళీ కూడా ఉండదండి. స్టోర్ ఎప్పుడు కూడా బిజీ బిజీగానే ఉంటుంది. ఆన్లైన్ సర్వీసెస్ అయితే చాలా ఇస్తాం. హోల్ ఇండియా ఎక్కడికైనా సర్వీస్ అయితే డిటిడిసి ద్వారా పంపిస్తాం. ఒకవేళ ఇంటర్నేషనల్ కొరియర్ కావాలి అనుకున్న వాళ్ళకైతే మేమైతే గరుడ వేగ ద్వారా డిటిడిసి ద్వారా అయితే ఇంటర్నేషనల్ కొరియర్ కూడా చేస్తాము. అది డిపెండ్స్ ఆన్ వెయిట్ని బట్టి డిపెండ్ అవుతుంది. ఇవన్నీ కూడా మనకు క్రషెస్ పనిలో వస్తాయండి. ఇవన్నీ మనకు క్వాలిటీ పరంగా అయితే డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీ ఉంటుంది. క్రషెస్ పనిలో వస్తాయి ఇవన్నీ.
సో మాకు దీని తర్వాత మనకు ఇంకొక క్వాలిటీకి వెళ్ళాలంటే ఆల్ఫైన్ క్వాలిటీ అయితే ఉంటుంది. అండ్ దానికంటే ముందు అయితే మనం కాటన్ మిక్స్డ్ స్పన్లో చూసేద్దామండి. కొంచెం లైట్ కలర్ షేడ్లో ఇలా మనకు కాటన్ మిక్స్డ్ స్పన్లో అయితే చాలా కలెక్షన్ అవైలబుల్గా ఉంటుంది. ఇవి కూడా మనకు 795, 800, 810 రేంజ్లో ఉంటుంది అనమాట. కొంచెం లైట్ కలర్ షేడ్లో వస్తుంది. క్లాత్ వచ్చేసి కాటన్ మిక్స్డ్ స్పన్లో ఉంటుందండి. White, pure white colour combination. మీకు వీటిల్లో ఒకవేళ ఏదన్నా ఒకటి సోల్డ్ అవుట్ అయిపోతే నో ప్రాబ్లం అండి. మీరు వీడియో కాల్ చేస్తే అప్పటికప్పుడు ఏదైతే స్టాక్ అవైలబుల్గా ఉంటుందో అప్డేటింగ్ స్టాక్ అంతా కూడా చూపిస్తాము. ఎం నుంచి అప్ టు 5XL వరకు నైటీస్ అన్ని కూడా అవైలబుల్గా ఉంటాయి. సో క్వాలిటీ పరంగా అయితే ఎక్స్ట్రాడినరీ ఉంటుందండి. మనకు రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకోవచ్చు అండ్ మిషన్ వాష్ హ్యాపీగా చేసుకోవచ్చు. యూఎస్ వెళ్ళే కస్టమర్స్ అయితే మీరు అక్కడ రఫ్ అండ్ టఫ్గా మిషన్ వాష్ చేసుకోవచ్చు. హ్యాండ్ వాష్ తోటి అవసరం లేకుండా అండ్ త్వరగా ఆరిపోతాయి అండ్ లాంగ్ లాస్టింగ్ ఉంటాయండి నైటీస్ అన్ని కూడా. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కానవసరమే లేదు. Number of collections of nighties అయితే ఉంటాయి. ఇలా మనకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. మనకు చూడండి, ఫ్రంట్ వచ్చేసి నెక్ ప్యాటర్న్లో ఇలా ప్రిల్స్, హెవీ ప్రిల్స్ వచ్చేసినాయి. అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా హెవీ ప్రిల్స్ తోటి ఉంటుంది. వీటి కాస్ట్ వచ్చేసి 825 రూపీస్లో మనకు ఎంఎల్ XL సైజెస్లో అవైలబుల్గా ఉంటాయి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్స్ పెట్టండి. అండ్ మనకు ఇవే కాకుండా ఇంకా వేరే క్వాలిటీలో కూడా అవైలబుల్గా ఉంటాయండి. మనకి వీటిలలో ఫ్రంట్ స్మాకింగ్లో ఇలా ఫ్రంట్ స్మాకింగ్ వస్తుంది. ఇవి కూడా మనకు 800, 795 రేంజ్లో అవైలబుల్గా ఉంటాయి. వీటిలో ఫ్రంట్ స్మాకింగ్లో 890లో కూడా అవైలబుల్గా ఉన్నాయి అండ్ 675లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. క్వాలిటీ అంటే ఈ క్లాత్ కాటన్ మిక్స్డ్ పనికొచ్చే వరకు 800కి వస్తుంది. బేసిక్స్ పనికొచ్చే వరకు 545 వస్తుంది. ఇదే ఆల్ఫెన్కి వచ్చే వరకు 890 వస్తుందండి. సేమ్ ప్యాటర్న్ వస్తుంది. క్వాలిటీ అంటే బట్టన్ బట్టి ప్రైస్ అనమాట. క్వాలిటీ హై ఎండ్ క్వాలిటీ ఉంటుందండి. చాలా బాగున్నాయి. మనకు మంచి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్లో అయితే ఉంటాయి. ఇప్పుడైతే మనం నెక్స్ట్ స్టెప్కి అయితే వెళ్ళిపోదాం. 890 రూపీస్లో అయితే నైటీస్ అయితే చూసేద్దాం. నెక్స్ట్ వచ్చేసరికి 890 చూద్దామండి. దాని తర్వాత మనము డైరెక్ట్ డిజైనర్ నైటీస్కి వెళ్దాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మనకు వీటిలలో 890 నుంచి అప్ టు మనకు వచ్చేసి 1200, 1300, 1400 రేంజ్లో కూడా ఆల్ఫైన్ నైటీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మనకు వచ్చేసి ఇవి నెక్ ప్యాటర్న్లో మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్లో వచ్చేసింది. చాలా బాగా వచ్చినాయి. 890 ఆల్ఫైన్ అండి. హై ఎండ్ క్వాలిటీ వస్తుంది. ఈ ఆల్ఫైన్లో కూడా స్టార్టింగ్ రేంజ్, ఎండింగ్ రేంజ్ కూడా ఉంది. సో 890 నుంచి మనకు డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో అవైలబుల్గా ఉంది. ఇవి వచ్చేసి మనకు 995 అండి. క్వాలిటీస్, బ్రాండ్స్ వచ్చేసి ఇవన్నీ కూడా మనకు షోరూమ్లలో దొరికే బ్రాండ్స్ అండి. నార్మల్గా నార్మల్ షాప్లలో దొరికే బ్రాండ్స్ కాదు, షోరూమ్లలో దొరికే బ్రాండ్స్ తోటి మనము ఉంటుంది. సో క్వాలిటీస్ అన్నీ కూడా హై ఎండ్ క్వాలిటీ. ఇది వచ్చేసి మనకి ఇలా 3D డిజిటల్లో కూడా 955 రూపీస్లో 3D digital with alpine cloth వస్తుందండి. చాలా బాగుంటుంది. అన్నిటికీ కూడా పాకెట్స్ అయితే కంపల్సరీ వస్తాయి. ప్రతి నైటీకి వస్తుందండి. 545 రూపీస్ నుంచి పాకెట్స్ వస్తాయి. అండ్ బ్యాక్ సైడ్ కూడా ప్రిల్స్ వచ్చేసి మనకు 545 నైటీస్ నుంచి మనకైతే బ్యాక్ సైడ్ ప్రిల్స్ కూడా వస్తాయి. ఇలా 3D డిజిటల్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అండ్ స్పన్లో వీటిలో ఆల్ఫైన్ క్లాత్లలో కూడా బ్రాండ్స్ బట్టి మనకు సుకన్య బ్రాండ్లలో వచ్చేసరికి 1149, 1139 అలా కూడా ఉంటాయి. 890 నుంచి ఆల్ఫైన్ వచ్చేసి మనకు 1300 రేంజ్ వరకు అయితే అవైలబుల్గా ఉంది. సో ఇవన్నీ మనకు ఆల్ఫైన్ క్లాత్లో అయితే వచ్చేసాయండి. Different different pattern. And మనకు ఫ్రంట్ అండ్ బ్యాక్ మార్కింగ్లో స్టార్ నెక్లలో కూడా అవైలబుల్గా ఉన్నాయి.
ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ స్టార్ నెక్లో కూడా మనకు ఆల్ఫిన్ క్లాత్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇవి మనకు 545లో అవైలబుల్గా ఉన్నాయి అండ్ 795లో అవైలబుల్గా ఉన్నాయి. స్టార్ నెక్ అండి, front and back star neck. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి ఈ క్వాలిటీలో అయితే చాలా మంచి రెస్పాన్స్ ఉంటుంది. And front and back square neck, star necks అయితే చాలా చాలా కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. ఇలా మనకు front and back square neck అయితే వస్తుందండి. ఇలా ఫ్రంట్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసిన square neck and back side. And నార్మల్గా కొన్నిసార్లు అయితే మనకు ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి స్క్వేర్ నెక్ సింపుల్గానే వచ్చేస్తుంది. ఇలా స్టార్ నెక్స్ లా ప్రతి దాంట్లో కూడా హ్యూజ్ కలెక్షనే ఉంటుందండి. నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ అయితే చాలా ఉంటాయి మీకు వెతుక్కునేందుకైతే. అండ్ అవే కాకుండా మీకు డిఫరెంట్ మెటీరియల్స్లలో ఫ్రిల్స్ నైటీస్లలో చూపిస్తాను. ఇది కొరియన్ క్లాత్ ఉంటుందండి, 1015 రేంజ్లో కొరియన్ క్లాత్ వస్తుంది. చాలా హెవీ క్లాత్ వస్తుంది. అండ్ మనకు ఇది వచ్చేసి రియాన్ క్లాత్లో వస్తుంది, రియాన్ మిక్స్డ్ డాల్ఫిన్లో వస్తుంది. ఇది కూడా మనకు మంచి మెటీరియల్లో వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇది వితౌట్ ఎంబ్రాయిడింగ్ వర్క్లో మెత్తటి క్లాత్ స్మూత్గా. అండ్ మనకు రియాన్ క్లాత్లలో ఇలా వితౌట్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసి నీట్గా ఉంటుంది. ఫినిషింగ్స్ పరంగా నీట్గా ఉంటాయి అండ్ క్వాలిటీ పరంగా అయితే హై ఎండ్ క్వాలిటీస్ అయితే వస్తాయండి. చెప్తున్నాను కదా, ఇవన్నీ కూడా నార్మల్ షాప్లలో అయితే దొరికేటివి కాదు. మనకు షోరూమ్లలో దొరికే వాటితో కంపేర్ చేసుకుంటే ఇవైతే చాలా రీజనబుల్ ప్రైజెస్. వీటితో పాటు మనం చికెన్ కర్రీ నైటీస్ కూడా చూసేద్దాం. ఇలా చికెన్ కర్రీలో వచ్చేసి ఆల్ ఓవర్ చికెన్ కర్రీ అయితే వస్తుంది ఇలా. అండ్ ఇది వచ్చేసి మనకు 1499 రూపీస్లో all over chikankari, Lucknow work అంటారు కదా, అలా వస్తుంది. వీటికి కూడా పాకెట్స్ ఉంటాయి. అండ్ మంచి డిజైనర్ వేర్లో మనకు మంచి చికెన్ కర్రీ అండి. ఇలా 3D డిజిటల్లో కూడా చికెన్ కర్రీ నైటీస్ అవైలబుల్గా ఉంటాయి. ఇవి 1100 రేంజ్లో కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి 1320 రూపీస్. 1320 రూపీస్ నుంచి 1499 ఆ రేంజ్, అంటే వర్క్ని బట్టి ప్రైజెస్ అయితే మనకి ఇంక్రీజ్ డిక్రీజ్ అవుతుంటుంది. ఇది వచ్చేసి 1185 రూపీస్. ఇవన్నీ మనకు ఎం నుంచి అప్ టు XXL వరకు అయితే ఇవన్నీ దొరుకుతాయి. 3XL కొంచెం కలెక్షన్ అయితే తక్కువనే ఉంటుంది. సో ఇట్లా ఇప్పుడైతే మనం డిజైనర్ వేర్కి అయితే వచ్చేసేద్దామండి. ఇలా ఫ్రాక్ మోడల్స్ డబల్ హ్యాండ్స్ వస్తాయి. ప్రతి దానికి ఏదో ఒక యూనిక్ మోడల్ ఉంటుంది. వీటి కాస్ట్ అన్ని కూడా ఎబో 1000 ఉంటుంది. ఇదైతే 1500 అండి. ఎబో 1000 రూపీస్ నైటీస్ ఇవన్నీ కూడా. సో నార్మల్గా నార్మల్ దగ్గర అయితే ఎక్కడ దొరకవు. సో ఇలాంటి క్వాలిటీస్ అయితే ఇది వచ్చేసి మనకు ఫ్రంట్ అండ్ బ్యాక్ మార్కింగ్ వస్తుంది. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్లో అండి ఫ్రాక్ మోడల్స్ మొత్తం గేరా హెవీ గేరాతో ఉండే నైటీస్ అన్ని మనకి ఇవి ఆల్ఫైన్ మిక్స్డ్ రియాన్ వస్తుంది. గేరా కూడా హెవీ గేరా వస్తుందండి. Beautiful nighties. And ప్రతి దానికి కూడా డిఫరెంట్ డిఫరెంట్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి. అండ్ మనకి ఇట్లా ఎలైన్ మోడల్లో కూడా ఆల్ఫైన్ క్లాత్లో డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఇలా మనకు డబల్ హ్యాండ్స్ వచ్చేసి వస్తాయి, మనకి ఇలా బెల్ హ్యాండ్స్ వస్తాయి. అండ్ ప్యాటర్న్కి కూడా చాలా డిఫరెన్సియేషన్ ఉంటుంది. అండ్ ఇది కూడా మనకు ఆల్ఫైన్ క్లాత్లో వస్తుంది. హ్యాండ్స్ అయితే మనకి ఇలా లేస్ వర్క్ తోటి, లేస్ తోటి హైలైట్ అయింది. మంచి కుచ్చు హ్యాండ్స్ అండి. Beautiful nighties. So ఎక్కడ కూడా చూసి ఉండరు ఇలాంటి ప్యాటర్న్స్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో. ఇది వచ్చేసి మనకి ఇలా ఫుల్ హ్యాండ్స్ మొత్తం కూడా ఇలా టోటల్గా ఇలా వస్తుందండి గేరా తోటి. అండ్ బెల్ హ్యాండ్స్ మనకి లోపల మాత్రం చిన్న అంతవరకు అయితే క్లాత్ అయితే ఉంటుంది. అండ్ అడ్జస్టబుల్ డోరీ కూడా వస్తుందండి. ప్రతిదానికి కూడా అడ్జస్టబుల్ డోరీ, అది ప్యాటర్న్కి సూటబుల్ అయ్యేటట్లుగా వస్తుంది అనమాట. అండ్ చెప్పాను కదా, ఇవన్నీ కూడా మనకు హై ఎండ్ క్వాలిటీ వస్తాయి. ఇవి వచ్చేసి ఫుల్ కప్తానండి. ఇలా ఫుల్ కప్తాన్ వస్తుంది.
ఇలా ఫుల్ కప్తాన్ నైటీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా 1000 అబౌట్ 1200 1300 ఆ రేంజ్లో ఉండేవన్నీ కూడా. అండ్ ఇందులో మనకు సెమీ కప్తాన్ కూడా చూపిస్తాను మీకు. అండ్ సెమీ కప్తాన్లో వచ్చేసే వరకు మనకి ఇలా హ్యాండ్స్ వచ్చేసి బెల్ హ్యాండ్స్ వస్తాయి. ఇలా ఇలా బెల్ హ్యాండ్స్ వస్తాయండి. క్లాత్ వచ్చేసి రియాన్ మిక్స్ డాల్ఫిన్, చాలా చాలా మెత్తగా ఉంటుందండి. క్లాత్ అయితే చాలా ఫ్యాన్సీగా ఉంటుంది. ముందు రిబ్బన్ తోటి హైలైట్ అయింది. వీటిలో light colour shades, dark colour shades 1015 రూపీస్లో అవైలబుల్గా ఉంది ఇది. సో ఇవన్నీ మనకి ఎం నుంచి అప్ టు XL sizes వరకు అవైలబుల్గా ఉన్నాయి. XXLకి వచ్చే వరకు ప్రైజెస్ అయితే ఇంక్రీజ్ అవుతుంటుంది. అండ్ మనకు కొంచెం మనకు ఆల్ఫైన్లో వచ్చి గేరా ఎక్కువ కాకుండా కొంచెం తక్కువ ఉండాలి బడ్జెట్లో ఫ్రాక్ మోడల్స్ కావాలంటే 890 రూపీస్ అండి. ఇలా హ్యాండ్స్ డిఫరెంట్గా వస్తుంది, ఇలా వస్తుంది అనమాట. అన్ని ప్రతిదానికి ఏదో ఒక యూనిక్ మోడల్ అయితే ఉంటుంది. ఇలా డెనిమ్ నైటీస్ అండి, 1399 రూపీస్లో డెనిమ్ వస్తుంది. డెనిమ్ ఎలైన్ మోడల్. ఈ వైట్ కలర్లో కనిపించేదంతా కూడా మీకు ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే అవైలబుల్గా ఉంటుంది. చాలా ఫ్యాన్సీగా ఉంటుందండి. బ్యూటిఫుల్ నైటీస్, అసలు ఎక్కడ చూసి ఉండరు. సో ఇది వచ్చేసి 1530 రూపీస్లో డిఫరెంట్ ప్యాటర్న్ అండి, డిఫరెంట్ నైటీస్. మీకు క్వాలిటీ అయితే వీడియోలో చూస్తుంటే అర్థమైపోతుంది. ఇదంతా కూడా బంచింగ్ మనకు ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ ఇలా డిఫరెంట్ ప్యాటర్న్లో అండి, చాలా బాగుంది సార్, ఫ్యాన్సీగా ఉంటుంది. ఇందులో కొన్ని కొన్ని వాటిలలో కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉంటాయి, కొన్ని కొన్ని వాటిలలో కలర్ కాంబినేషన్స్ ఉండవండి. అండ్ ఇది వచ్చేసి మనకు కోట్ మోడల్ టైప్లో ఇలా వస్తుంది, కట్ మోడల్ ఇలా వస్తుంది. హ్యాండ్స్ ప్రతిదానికి ఏదో ఒక ప్యాటర్న్ అయితే ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఇలా మనకు ఇట్లా అంబ్రిల్లా మోడల్, ఎలైన్ మోడల్ వచ్చి హ్యాండ్స్ ఇలా ప్రతి దాంట్లో డిఫరెంట్ డిఫరెన్సియేషన్స్ అయితే ఉంటాయండి. ఖచ్చితంగా డిఫరెన్సియేషన్ ఉంటుంది ప్రతి దానికి కూడా. ఇలా హెవీ గెరతోటి కూడా నైటీస్ ఉంటాయి. ఫ్రాక్ మోడల్స్ అయితే చాలా హైలైట్ అండి, చాలా చాలా బాగుంటాయి ఇలా ఫ్రాక్ హెవీ గెరతోటి. అండ్ మీకు ఇలా కొంచెం ఫ్యాన్సీగా కావాలి, బీచ్లోకి వెళ్ళే టైప్లో అలా కావాలనుకుంటే కూడా మీరు ఇలా నెక్ ప్యాటర్న్ ఎలాస్టిక్ వచ్చేసి వస్తుంది. ఇలా నడుము దగ్గర ఇట్లా ఎలాస్టిక్ వస్తుంది. అండ్ ఇట్లా స్లీవ్లెస్ టైప్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. సో ఇప్పుడు మనమైతే నైట్ డ్రెస్సెస్ అయితే చూసేద్దామండి. ఫ్రాక్ మోడల్స్, డిజైనర్ నైటీస్ చూసాం కదా. అండ్ మనం ఇప్పుడు వచ్చేసి ఏమంటారు night dresses and long polo, single T shirts, short T shirts అంటారు కదా, షార్ట్ నైటీస్, అవన్నీ కూడా చూసేద్దామండి. సో ఇప్పుడైతే మనమైతే నైట్ డ్రెస్సెస్, లాంగ్ పోలోస్ అయితే చూసేద్దామండి. ఇలా నైట్ డ్రెస్సెస్ అయితే ఉంటాయి, టాప్ బాటమ్. అండ్ ఇలా మనకైతే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్లో మనకి ఇది వచ్చేసి క్యాప్రీ అంటారు. మనకు టాప్ అండ్ బాటమ్ వస్తుంది, ఇలా మ్యాచింగ్ అనమాట. ఇలా అయితే వస్తుందండి. ఇక్కడ బౌ కూడా వస్తుంది. ఇవి కూడా మనకు 800 నుంచి 800, 900 నుంచి అప్ టు 1500 వరకు రేంజ్ ఉంది. ఇది వచ్చేసి మనకు 999 రేంజ్. సో ఇలా నైట్ ప్యాంట్ టీ షర్ట్స్ అయితే హౌజరీ క్లాత్లో వస్తాయి. వీటిలో రియాన్లు కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇలా మనకు టాప్ బాటమ్ అయితే వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్లో ఉంటుందండి. ఇలా మనకు కార్డ్ సెట్స్ అంటారు కదా, ఇప్పుడు మనకు బాగా ట్రెండింగ్లో ఉందండి. రియాన్ క్లాత్లో వస్తాయి కార్డ్ సెట్స్. ఈ కార్డ్ సెట్స్ మనకు హౌజరీ క్లాత్లు కూడా అవైలబుల్గా ఉన్నాయి. మొత్తం ఇదంతా కూడా మనకి ఇట్లా ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వస్తుంది. 1225 రూపీస్లో అండి. ఇలా మన కార్డ్ సెట్స్ అయితే అవైలబుల్గా ఉంది. బాటమ్ ఇలా వస్తుంది.
అండ్ ఇలా అండి ప్యాటర్న్ అయితే ఇలా ఉంటుంది. అండ్ కార్డ్ సెట్స్ మనకు ఇవి కూడా మనకు ఎం నుంచి అప్ టు 5XL 4XL వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. And front and back neck తోటి ఇలా వస్తుంది. కార్డ్ సెట్స్ అండి విత్ హౌజరీ క్లాత్లో, రియాన్ క్లాత్లలో అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మంచి మెటీరియల్ అండి, బాడీకి హగ్గింగ్గా ఉండే మెటీరియల్ అనమాట. అండ్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మనకి ఇలా ముందు కుచ్చు వచ్చింది చూడండి. అండ్ ఇవి కూడా మనకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు వీడియో కాల్ చేయొచ్చండి. మంచి హ్యాపీగా వీడియో కాల్ ఆప్షన్ ఉంది. ఎక్కడికైనా డెలివరీ ఉంటుంది. ఆల్ ఇండియా ఎక్కడికైనా సరే డిటిడిసి ద్వారా పంపిస్తాము. స్టోర్కి రావాలనుకుంటే హ్యాపీగా స్టోర్ని విజిట్ చేయండి. ఇది వచ్చేసి మనకు హ్యాండ్స్ కుచ్చు హ్యాండ్స్ తోటి అండ్ డిఫరెంట్గా వస్తుందండి. స్టోర్కి రావాలనుకున్న వాళ్ళు స్టోర్కి రండి, విజిట్ చేయండి. ఎందుకంటే ఇక్కడికి వస్తే ఇంకా కలెక్షన్స్ అయితే ఎక్కువ ఉంటాయి. రెగ్యులర్గా మావైతే వీడియోస్ కూడా ఉంటాయి మా యూట్యూబ్ ఛానల్లో, శ్రీ మహాలక్ష్మి హౌజరీ యూట్యూబ్ ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ ఉంటాయి, ఫాలో అవ్వండి, తెలుస్తుంది మీకు ఎంత కలెక్షన్ మెయింటైన్ చేస్తామో నైటీస్లలో అని. సో ఇలా మీకైతే నైట్ డ్రెస్సెస్ అండి, మా హౌజరీ ఆల్ఫెన్ క్లాత్లో కాలర్ నెక్లో ఉన్నాయి. కాలర్ నెక్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. ప్రతి దానికి ఏదో ఒక యూనిక్ ఉంటుంది, ఏదో ఒక యూనిక్ మోడల్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు నైట్ డ్రెస్సెస్లో వస్తాయి. ఇప్పుడు వచ్చేసి మనం లాంగ్ పోలో చూద్దాం. సింగిల్ టీ షర్ట్స్ అండి, అంటే షార్ట్ నైటీస్ అంటారు, ఇలా సింగిల్ టీ షర్ట్ కూడా అంటారు, చాలా బాగుంటుంది. అండ్ మనకి ఇలా లావెండర్ కలర్లో సాటిన్ క్లాత్లో వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అండ్ బ్యూటిఫుల్ నైటీస్ అండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా కుచ్చు హ్యాండ్స్ తోటి షార్ట్ నైటీ అయితే వస్తుంది ఇలా. అండ్ ఇది వచ్చేసి మనకు ఇలా షార్ట్ నైటీలలో ఇలా డిఫరెన్స్ వేరియేషన్ అయితే వస్తుంది. అండ్ దీంట్లో అండ్ ఇలా అండి, ఇవి కూడా మనకు ఎం నుంచి అప్ టు XXL to 3XL వరకు అయితే అవైలబుల్గా ఉంటాయి. ఒకవేళ మీరు అడిగిన పీస్ సోల్డ్ అవుట్ అయిపోయినా రిమైనింగ్ అయితే వేరే అయితే అవైలబుల్గా ఉంటాయి అండి. సింగిల్ టీ షర్ట్స్ అయితే ఇలా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ కొంచెం వీటిలో వెస్ట్రన్ వేర్లో అంటే కావాలనుకుంటే కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇలా మనకు డోరీ అడ్జస్టబుల్ అవుతుంది క్యాట్లాగ్. సో ఇలా సో చూసారు కదండి ఎంత మంచి కలెక్షన్స్, ఎంత మంచి మోడల్స్. ఇలాంటి నైట్ వేర్లలో అప్డేట్స్ కోసం అయితే మీరు ఇంకా ఇవి కాకుండా వేరే వేరే వీడియోస్ కోసం అయితే మా Nagasree Diaries యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. ప్రతిరోజు కొత్త కొత్త వీడియోలతోటి మీ ముందుకు వస్తూనే ఉంటుంది. Thank you very much. Keep watching. Bye bye.
ప్రత్యేకించి నైటీస్కి సంబంధించిందంటే ఇంకెక్కడ దొరకవా అని అంటే ఆ విషయాలన్నీ పక్కన పెట్టండి. మన సబ్స్క్రైబర్లకి ఒక బెస్ట్ క్వాలిటీ అందించాలనేది నా ఆలోచన. ప్రమోషన్ పేరిట మనం వెళ్ళామా, చూపించామా, వచ్చామా అన్నది కాదు. మీతో పాటు నేను కొంటాను, ప్రతి చోట కొంటాను. మీకు ఏ వీడియో చూపిస్తారో అక్కడ నేను కూడా కొంటూ ఉంటాను. ఎందుకు అనంటే ఆ ఫ్యాబ్రిక్ ఎలా ఉందో నాకు కూడా తెలియాలి కాబట్టి. అందుకోసం నేను ఆ అమ్మాయి దగ్గర ఎక్కువ తీసుకుంటాను. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, మీరు కూడా తీసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.